రోజులుగా రెండు తెలంగాణ రాష్ట్రాల తెలుగు రాష్ట్రాల్లో అయితే భూకంపం వచ్చే అవకాశం ఉన్నట్టయితే పుకార్లు చక్కర్లు కొడుతున్నట్టయితే మనకు తెలుస్తుంది. అయితే ఇందుకు దీనికి సంబంధించిన నిజ నిజాలు ఏంటనేది అయితే శాస్త్రవేత్తలు ధృవీకరించలేదు. అయితే ఈ యొక్క సోషల్ మీడియా ప్లాట్ఫారం కావచ్చు, స్టేటస్లు కావచ్చు, వాట్సాప్ కావచ్చు, ఫేస్బుక్ కావచ్చు, ఎక్స్లో కావచ్చు, అట్లా చాలామంది స్టేటస్ అయితే పెడుతున్న పరిస్థితి కనబడుతుంది. అయితే దీనికి కారణాలు లేక లేకపోలేదని కూడా చెప్తున్నారు. ఎందుకంటే తెలంగాణలోని రామగుండంలో భూగర్భ గనులు ఎక్కువ శాతం ఉన్న నేపథ్యంలో ఇక్కడ భూకంపం వచ్చే అవకాశం ఉందని చెప్తున్న పరిస్థితి అయితే కనబడుతుంది. ఇక్కడ సింగరేణి మైనింగ్ గత కొద్ది వందల సంవత్సరాల నుంచి అయితే తవ్వకాలు చేపడుతున్న నేపథ్యంలో ఆ భూమి కుంగిపోయే అవకాశం ఉన్న నేపథ్యంలో ఇక్కడ రామగుండం తెలంగాణ రాష్ట్రంలోని గోదావరిఖని రామగుండం ప్రాంతాల్లో అయితే ఆ భూకంపం వచ్చేది ఉందని ఏప్రిల్ పది నుంచి పదిహేను లోపల వచ్చే అవకాశం ఉందంటే చాలామంది చెప్తున్న పరిస్థితి. అయితే దీనిపైన శాస్త్రవేత్తలు కావచ్చు, అలాగే భూకంప నిపుణులు కావచ్చు, ఎవరు కూడా పూర్తిగా వివరాలు అయితే వెల్లడించలేదు. మరి చూడాలి భూకంపం వస్తుందా లేదా అనేది తెలియదు. ఇప్పటికే ఈ ప్రాంత ప్రజలైతే ఇబ్బంది పడుతున్న పరిస్థితి కనబడుతుంది. గతంలో అయితే బాంబు బ్లాస్టుల ద్వారా ఇప్పటికే కొంతమంది ఇంటి గోడలు కూలుతున్న పరిస్థితి కనబడుతుంది. అయితే ఈ నేపథ్యంలోనే మరొకసారి భూకంపం అంటూ హెచ్చరికలు రావడంతో అయితే చాలామంది గ్రామాలు ఆ పట్టణ ప్రాంతాన్ని కాల్ చేసి వెళ్తున్న పరిస్థితి కనబడుతుంది. అయితే దీనికి సంబంధించి అయితే పూర్తి వివరాలు అయితే తెలియరాలేదు. అయితే భూకంపం వస్తుందనే ఒక విషయాన్ని అయితే చెప్తున్న పరిస్థితి కనబడుతుంది. ఒకవేళ రామగుండంలో భూకంపం వస్తే వరంగల్, హైదరాబాద్, అమరావతి అంటే ఏపీ వరకు అయితే ఆ భూకంపం వ్యాపించే అవకాశం ఉన్నట్టయితే తెలుస్తుంది. మరి చూడాలి, గత కొద్ది రోజులుగా ఈ భూకంపం వస్తుందనే నేపథ్యంలో ఆ పుకార్లు చక్కర్లు కొడుతున్న పరిస్థితి కనబడుతుంది. మరి అది ఎంతవరకు నిజం అనేది అయితే ఆ పూర్తిగా తెలియాల్సింది. అలాగే మనం చూసుకోవచ్చు, మయన్మార్, థాయిలాండ్లో అయితే భారీ భూకంపం సంభవించిన నేపథ్యంలో చాలామంది అయితే చనిపోయిన పరిస్థితి కూడా చూసుకోవచ్చు. చాలా ప్రాణ నష్టం, ఆస్తి నష్టం జరిగింది. మరొకసారి ఇటు తెలుగు రాష్ట్రాల్లో కూడా అవకా వచ్చే అవకాశం ఉందంటూ చెప్తున్న పరిస్థితి కనబడుతుంది. ఆ గతంలో కూడా కొద్ది సంవత్సరాల క్రితం ఒంగోలు, ప్రకాశం ఇలాంటి ప్రాంతాల్లో కూడా భూకంపం వచ్చింది. అలాగే ఇక్కడ రామగుండం సింగరేణి ఏరియా ప్రాంతంలో కూడా భూమి కంపించడంతో కొద్దిగా ఒక ఏడు సెకండ్లు ప్రాంతం కనిపించిందని చెప్పిన పరిస్థితి కూడా మనం చూసుకోవచ్చు. ఇలా భూకంపం వచ్చే అవకాశాలు లేకపోతే అటు నిపుణులు కూడా కొద్దిగా చెప్తున్న పరిస్థితి. దీనిపైన ఎలాంటి అధికార ధృవీకరణ అయితే రాలేదు. మరి వస్తుందా లేదా అనేది చూడాలి. ఎందుకంటే భూగర్భ ప్రాంతాలు ఉన్న నేపథ్యంలో సింగరేణి మైనింగ్, కోల్ మైనింగ్ ఉన్న నేపథ్యంలో కొన్ని వందల సంవత్సరాలు అనేది భూమి లోపలికి వెళ్ళి అయితే ఆ భూగర్భ గనులు తవ్వుతున్న నేపథ్యంలో భూమి కుంగే అవకాశం ఉన్న కనిపిస్తుంది. మొన్నటి మనం చూసుకోవచ్చు, శ్రీ శ్రీశైలం ఎస్ఎల్బిసి ఆ టన్నెల్ కూలి కూడా చాలామంది అంటే ఆ ఇంజనీర్లు కావచ్చు, కార్మికులు ఏడుగురు ఎనిమిది మంది చనిపోయిన పరిస్థితి కాబట్టి కాబట్టి ఇలాంటి సంఘటనలు కూడా మనం ఎన్నో చూసుకోవాలి. అలాగే సింగరేణిలో కూడా గతంలో కూడా పైకప్పులు పెచ్చులు కూలి కూడా చాలామంది ఆ సింగరేణి కార్మికులు కూడా చనిపోయిన పరిస్థితి కనబడుతుంది. ఇది ఈ నేపథ్యంలో మరొకసారి భూకంపం వచ్చే అవకాశం ఉన్న నేపథ్యంలో సింగరేణి మరి ఎలాంటి జాగ్రత్తలు తీసుకుంది, భూగర్భ గనుల్లో మరి సింగరేణి తవ్వకాలు ఆపేస్తుందా లేదా అనేది కూడా చూసుకోవాలి. ఎందుకంటే ఒకవేళ భూకంపాలు వస్తే సింగరేణి తవ్వకాలు చేపడితే మాత్రం కార్మికులు ప్రమాదాలు ఏర్పడే అవకాశం ఉన్న నేపథ్యంలో మరి సింగరేణి తవ్వకాలు ఆపేస్తుందా, మరి దీనిపైన ఎనాలిసిస్ ఏం చెప్తున్నారు? ఈ గత ఈ పది తారీఖు నుంచి ఏప్రిల్ సెవెన్ పదిహేడు వరకు అయితే వస్తుందని చెప్తున్నారు. మరి దీనిపైన శాస్త్రవేత్తలు ఎలాంటి ప్రయోగాలు చేస్తున్నారు, నిజంగా వచ్చే అవకాశం ఉంటుందా లేదా అనేది అయితే మనం చూసుకోవచ్చు. ఒకవేళ వస్తే ఎలాంటి ఎంత రిక్టర్ స్కేల్పై ఎంత ప్రమాదం పొంచి ఉంది అనేది కూడా మనం చూసుకోవచ్చు. ఒకవేళ రాకపోతే ఎలా ఉంటుంది, వస్తే ఎలా ఉంటుంది అనే పరిస్థితిని కూడా మనం బేరీజు వేసుకోవచ్చు. ఒకవేళ వస్తే మాత్రం చాలా ప్రమాదం ఏర్పడే అవకాశం ఉందని చెప్తున్నారు. ఒకవేళ అమ తెలంగాణ రామగుండంలో వస్తే హైదరాబాద్, వరంగల్, ఆ ఖమ్మం, అటు నుంచి అమరావతి, ఏపీ వరకు అమరావతి వరకు అయితే అవకాశాలు రెండు తెలుగు రాష్ట్రాల్లో ఈ భూకంప ప్రకంపనలు అయితే రేకెత్తిస్తున్నాయి. ఒకవేళ భూకంపాలు వచ్చే అవకాశం ఉంది. ఇప్పటికే చాలామంది ఆ ప్రాంత ప్రజలైతే అక్కడ ఇండ్లను ఖాళీ చేసి తమ సొంత గ్రామాలకు వెళ్తున్న పరిస్థితి. చాలామంది అయితే సింగరేణి నేపథ్యంలో ఉద్యోగం ఉన్న నేపథ్యంలో అక్కడ వెళ్ళి సింగరేణి ఇచ్చిన క్వార్టర్లో ఉంటూ అయితే సింగరేణి జాబ్ చేస్తున్న పరిస్థితి నేపథ్యంలో చాలామంది అయితే అక్కడ నుండి తమ సొంతూర్లకు వెళ్తున్న పరిస్థితి. సొంతూర్లకు వెళ్ళేసి వచ్చి మళ్ళీ భూకంపం తర్వాత మళ్ళీ యథావిధి స్థానానికి తమ ఊళ్ళకి వచ్చే అవకాశం కనిపిస్తుంది. అయితే ఇప్పటికే చాలామంది భయాందోళనకు గురవుతుంది. మరి దీనిపైన ప్రభుత్వ అధికారులు కావచ్చు, అలాగే నిపుణులు ఎలాంటి చర్యలు తీసుకుంటారని చూడవచ్చు. మరి దీన్ని అయితే అధికారికంగా వాళ్ళైతే ధృవీకరించలేదని చెప్తున్న పరిస్థితుల నేపథ్యంలో చాలామంది ఇప్పటికే ఫేస్బుక్లో, వాట్సాప్లలో, అలాగే ట్విట్టర్లో అయితే ఆ చక్కర్లు కొడుతున్న పరిస్థితి. రామగుండంలో ఈ నెల పది నుంచి పదిహేడు తారీఖు వరకు అయితే భూకంపం వచ్చే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి కనిపిస్తున్నాయి. అయితే ఇప్పటి వరకు చూసుకున్నట్టయితే తక్కువ భూకంపాలు తెలుగు రాష్ట్రాల్లో అయితే తక్కువ భూకంపాలు వచ్చాయి. గతంలో అయితే ఒకసారి ప్రకాశం, ఒంగోలు, నెల్లూరు ఆ ప్రాంతంలో అయితే భూకంపాలు వచ్చిన పరిస్థితి చూసుకోవచ్చు. పంతొమ్మిది వందల అరవై తొమ్మిది ఆ ప్రాంతం ఆ సంవత్సర కాలంలో వచ్చింది. అప్పటి నుండి ఇంతవరకు అయితే మన భూమి మన దగ్గరికి వచ్చే మన దగ్గర అయితే ఎలాంటి భూకంపాలు అయితే ఇంతవరకు అయితే రాలేదు. మరి ఈ కొత్తగా మనకు భూకంపాలు ప్రకంపనలు అయితే రేకెత్తిస్తున్న పరిస్థితి కనబడుతుంది. మనం చూసుకోవచ్చు జర్మనీ, జపాన్ ఆ ప్రాంతాల్లో అయితే ఎక్కువ భూకంపాలు వచ్చే ప్రాంతాలు. మరి మన దగ్గర మిట్ట ప్రాంతంలో ఉన్న నేపథ్యంలో మనకి ఇంతవరకు అయితే ఒక భూకంప భూకంపం అయితే రాలేదు. మరి ఈ నేపథ్యంలో ఇప్పటికైతే ఆ తెలంగాణ తెలుగు రాష్ట్రాల్లో అయితే భూకంపాలు వచ్చే అవకాశం ఉందంటే వార్త అయితే చక్కర్లు కొడుతుంది.